ఉపవాసం అంటే ఏమిటి? మన మొట్టమొదటి పాయింట్ ఏంటి అంటే ఉపవాసము అంటే ఏమిటి? ఉపవాసం అంటే ఏంటండి? మనం అందరం అనుకుంటాం కదా, ఉపవాసం అంటే ఆహారాన్ని మానేయాలి, ఆహారం తీసుకోకూడదు, లేకపోతే ఆ యొక్క మనం నాలుగు సార్లు తింటాము, ఐదు సార్లు తింటాము, ఒక రెండు సార్లు తింటాము, ఒకసారి తింటాం, మిగతా ఆహారాన్ని నేను తినను అది అనుకుంటాం ఉపవాసం అంటే. అంతకన్నా గొప్పదండి ఉపవాసం అంటే. నువ్వు నేను ఆ సృష్టికర్త అయిన సృష్టికర్తని, ఈ సృష్టిని సృష్టించిన సృష్టికర్త సన్నిధిలో ఆయన్ని వెతకడం అండి. ప్రభువా నువ్వేనయ్యా నన్ను నువ్వేనయ్యా నాకు దిక్కు అని ఆయన సన్నిధిలో ఉండి ఆయన సన్నిధిని మనం వెతకడం, ఆయన్ని వెతకడం అండి ఉపవాసము అంటే. ఆయన సన్నిధిలో మనం ఆయన కోసం, ఆయన కార్యాల కోసం, ఆయన యొక్క ఆయన యొక్క మాట కోసం, ఆయన యొక్క దృష్టి కోసం, ఆయన యొక్క వెలుగు కోసం మనం ఆయన సన్నిధిలో పడి ప్రభా నువ్వే అయ్యా నా దిక్కు అని చెప్పడం అండి. అంతకంటే గొప్పది. ఆహారం మానేస్తున్నాం అనుకుంటున్నాము, కానీ ఉపవాసం అంటే సృష్టికర్తతో సహవాసం చేసే ఆ యొక్క స్థితి అండి ఉపవాసం అంటే. సృష్టికర్తతో ఆ యొక్క ఉపవాసం చేసే స్థితి. నువ్వు ఉపవాసం చేస్తున్నప్పుడు ఏం జరుగుతుంది? ఏం జరుగుతుందో తెలుసా? నువ్వు ఉపవాసం చేస్తున్నప్పుడు ఒక వెలుగు ఏ విధంగా అయితే, ఇప్పుడు ఒక ట్యూబ్ లైట్ ఏ విధంగా అయితే నువ్వు దగ్గరగా వస్తున్నప్పుడు నీ యొక్క నీడ దూరం దూరంగా వెళ్ళిపోతూ ఉంటుందో, నువ్వు ఏ విధంగా అయితే ఉపవాసంలో దినదినము కొన్ని దినాలు నువ్వు ఉపవాసంలో గడుపుతూ ఉంటావో ఏం జరుగుతుందో తెలుసా? నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, నీ హృదయ స్థితి ఏంటి, నీ పాప స్థితి ఏంటి, నీ ఆత్మీయ స్థితి ఎక్కడ పడిపోయిందో నీకు పూర్తిగా అర్థమయ్యేటట్లు దేవుడు చేస్తాడండి. నువ్వు ఎంతగా భయంకరమైన స్థితిలో ఉన్నావో, అయ్యో నేను అంత బాగున్నాను, అంత సరిగ్గా ఉన్నాను, నేను చాలా పర్ఫెక్ట్గా ఉన్నాను, నేను ఆత్మీయంగా బలంగా ఉన్నాను, ప్రతి ఆదివారం చర్చ్కు వెళ్తున్నాను, ప్రతి శుక్రవారం చర్చ్కు వెళ్తున్నాను, నేను ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాను అనుకుంటున్నావేమో. అది ఒక నామకార్థంగా ఒక ఒక ఆచారంగా చేసేస్తూ వెళ్ళిపోతున్నావేమో. హృదయపూర్వకంగా నువ్వు చేయట్లేదు, హృదయపూర్వకంగా నువ్వు నన్ను ఆరాధించట్లేదు ఎన్ అని దేవుడు నీతో మాట్లాడి నీ యొక్క ఆత్మీయ స్థితిని సరిచేసే ఒక ప్రాంతమేనండి ఉపవాసం చేసే ప్ర ఉపవాస ప్రార్థన నువ్వు గడిపే ప్రాంతం అంటే. అంత గొప్ప శక్తి ఉందండి. మనం అంటున్నాం కదా ఉపవాస ప్రార్థనలో శక్తి ఉంది, శక్తి ఉందని. గొప్ప ఒక శక్తే కాదండి, ఉపవాస ప్రార్థనలో గొప్ప శక్తి ఉంది. గొప్ప శక్తి ఎలా ఉంది, ఎలా ఉందో తెలుసా? ఆ ఉపవాస ప్రార్థనలో నీ యొక్క ఆత్మీయ స్థితి, నా యొక్క ఆత్మీయ స్థితి దేవుడికి ఇప్పటివరకు ఏదన్నా అడ్డుగా వచ్చిందేమో, మనలో మన యొక్క ఆలోచనలు, మన యొక్క తలంపులు, మన యొక్క మాటలు దేవుడికి నీకు విరోధంగా ఉన్నాయేమో, కొన్ని ఆశీర్వాదాలు రాకుండా నీ ఆత్మీయ స్థితి క్లియర్ అయిపోతుంది. ఆ యొక్క అడ్డుగా ఉన్నవి ఆలోచనలు, తలంపులు, మాటలు, కోపము, అసూయ, ఆ యొక్క నిద్ర నిద్రపో నిద్ర ఎక్కువగా దేవుని సన్నిధిలో గడపకుండా నిద్రపోవడం, ఆ విధంగా ఎక్కువ ఆహారం ఆ యొక్క ఆలోచనలతో ఎక్కువ ఆహారం తీసుకోవడం, ఈ విధంగా దేవుడికి విరోధంగా, దేవుడికి విలువ ఇవ్వకుండా ఒక క్రైస్తవుడిగా నువ్వు ఉన్నావేమో. నువ్వు ఉపవాసం ఉంటున్నప్పుడు నీ ఆత్మీయ స్థితిని నీకు దేవుడు తెలియచేసి, ఇది కాదు నీ స్థితి, ఇది అని నువ్వు నీకు తెలియచేసి దేవుడు నిలబెట్టే ప్రాంతం అండి ఉపవాసం అంటే. నీ ఆత్మీయ స్థితి నువ్వు సరి చేసుకుంటావు కాబట్టి నీ ఉపవాసంలో నీకు లోకానుసారమైన ఏ లోటు ఉందో ఆ ఉపవాసంలో దేవుడు అనుగ్రహిస్తాడు. ముందు ఆత్మీయ స్థితి సరిచేయబడుతుంది. అది ఏ శక్తి కూడా ఈ లోకంలో సరిచేయబడలేదండి. ఆత్మీయంగా ఏ శక్తి సరిచేయబడుతుందండి? మన లోపాలు మనకి తెలుసుకోవడం. మనం ఎంతోమందిని ఏలెత్తి చూపిస్తాం, ఇలా ఉన్నాడు అలా ఉన్నాడు అని. కానీ నువ్వు నేను నీ యొక్క స్థితి తెలియాలి అంటే నువ్వు దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు నీ స్థితి నా స్థితి పూర్తిగా దేవుడు తెలియచేస్తాడండి. అయ్యో, ఎంత భయంకరమైన స్థితిలో ఉన్నానా, నా ఆత్మీయ స్థితిని నేను సరి చేసుకోవాలి, నా ఆత్మీయంగా నేను ఇంత గొప్పగా నన్ను కాపాడుతున్నా, ఇంత గొప్పగా దేవుడు నాకు ఆరోగ్యాన్ని ఇస్తున్నా, ఇంత గొప్పగా నాకు ఉద్యోగంలో దేవుడు సహాయం చేస్తున్నా కూడా నేను ఈ విధంగా ఉన్నానా, ప్రభా నన్ను క్షమించు అని హృదయపూర్వకంగా నువ్వు ఆయన వైపు తిరుగుతావు చూడు, ఎంత సంతోషిస్తాడంటే నీ సృష్టికర్త. ఉపవాస ప్రార్థన ఎంత గొప్పది అంటే మనకు మాదిరికరంగా ఉండడం కోసం యేసయ్య నలభై రోజులు, నలభై పగళ్ళు, నలభై రాత్రులు ఈ లోకంలో పరిచర్య మొదలు పెట్టక ముందు యేసయ్య ఉపవాసం ఉన్నారండి. ఆయన పైనుంచి వచ్చే శక్తిని పొందుకున్నారు. ఆ పైనుంచి వచ్చే శక్తి మాత్రమే నిన్ను నన్ను కరెక్ట్ ట్రాక్లో ఉంచుతుందండి. ఆ యొక్క హృదయ స్థితిని సరిచేస్తుంది, ఆ యొక్క ఆలోచనల్ని సరిచేస్తుంది. నువ్వు ఒక ఒక ఆత్మీయ స్థితిలో ఏదో వెళ్ళిపోతా ఉన్నావేమో, ఏదో ఆ బైబిల్ చదవాలి కాబట్టి ప్రార్థన చేయకపోతే ఏమవుతుందో, నేను చర్చ్కి వెళ్ళకపోతే ఏమవుతుందో అంటుంది. కానీ కానీ హృదయపూర్వకంగా నువ్వు ఎన్ని రోజులైంది నీ ఆత్మీయ స్థితిలో నువ్వు సంతోషించి, అయ్యో ఆహారం మానేస్తున్నానే అనుకుంటున్నావు, కానీ నా దేవుడితో గడిపే గొప్ప ప్రాంతమే, గొప్ప సమయమే ఇది. ఆ యొక్క గొప్ప సమయాన్ని నేను ఎంతగా ఉపవాసం ఉండి సంతోషంగా నువ్వు చేయగలిగితే, నిజంగా నువ్వు దేవుడి బిడ్డవైతే, ఆ యొక్క ఉపవాసంలో ఉండే శక్తిని నువ్వు అనుభవించిన బిడ్డవైతే ఇంక ఎప్పుడు కూడా ఉపవాస శక్తిని టేక్ it ఈజీగా ఒక ఒక చులకనగా నువ్వు చేసి చూడవండి. అంత గొప్ప శక్తి ఉందండి ఉపవాసంలో. ఒక సేవకుడు ప్రార్థన చేస్తేనే రాజు హృదయం మార్చి అనేకమైన అవసరాలు తీర్చే స్థానంలో దేవుడు ఉంచాడే. నువ్వు నేను ఉపవాసం చేస్తే దేవుడు మన ఆత్మీయ స్థితిని సరిచేస్తాడు. ఈ లోకానుసారమైన ఆశీర్వాదాలు నీకు ఏది లోటుగా ఉందో అవన్నీ సరిచేస్తాడు.
మన మన ప్రసంగ అంశం ఉపవాసంలో ఎందుకు అంత శక్తి ఉంది, ఉపవాస ప్రార్థన ఎందుకు శక్తివంతమైనది. మన మొట్టమొదటి పాయింట్, ఉపవాసం అంటే ఏమిటి? ఉపవాసం అంటే ఏంటండి? ఆహారం మానేయడం, ఆహారం గురించి ఆలోచించడం అది కాదు. నీ సృష్టికర్తతో నువ్వు సంతోషంగా ఆయన నువ్వే అండి ఉంటావు. ఇంకా ఏం కావాలండి నీ జీవితానికి? ఇంకంతకంటే మన జీవితానికి ఏం కావాలండి? ఆయనతో నువ్వు మాట్లాడుతున్నావంటే, ఆయన నీతో మాట్లాడుతున్నారు అంటే ఇంకంతకంటే గొప్ప సంతోషం ఈ లోకంలో నీకు ఏదైనా ఇవ్వగలదా అండి? అందండి ఉపవాసం ఉండే సమయము అంటే.